అయ్యా నువ్వెవనివో అన్నా, నువ్వెవనివి?
నువ్వెవని ఓంటానా?
నేను ఈ ధర్మరాజునయ్యా.
నేను గజ దొంగను.
అరే గజ దొంగ అయితే ఈ గుడిసెలు ఏమని వస్తాను బిడ్డలకు?
అబ్బా ఆ
ఈ గుడిసెలు ఏమని వస్తాను?
గుడిసె అయితేనే అలకగా అవుతుంది నా పని.
కాదు బిడ్డ, నువ్వు గుడిసెల పడితే ఏం దొరుకుద్దిరా? అవో తెల్ల తెల్ల బంగుళాలల్లా, ఆ బంగుళా దొత్తే ఎండి దొరుకుద్ది, బంగారం దొరుకుద్ది, డబ్బు దొరుకుద్ది, ప్రతి ఒక్కరు ఏది కావాలన్నా దొరుకుతుంది.
ఆ ఆ ఆ
ఈ గుడిసెలు ఎంత పాడైందిరా? ఇలా గుడిసె పెడితే ఒడిసే.
ఇప్పుడు ఆ బంగ్లాల దొర్రాలంటే దాన్ని కిటికీ తవ్వాలి, తలుపు తవ్వాలి, తలుపులు పక్కకు పెట్టాలి.
ఆ
ఇదంతా ఏమిటికి వచ్చిన గండం నాకు. ఈ గుడిసె అయితే ఎంత అలకగా ఉన్నది. ఈ పొక్కలకెళ్ళి దొర్రచ్చు, ఆ పొక్కలకెళ్ళి వెళ్ళొచ్చు, బాట అందుకుంటే నా ఇంటికి నేను పోతా. ఇది ఎంత అలకగా ఉన్నది ఈ గుడిసెల వస్తే.
అంటే వీడు చిన్న దొంగ అన్నట్టు గుడిసెలు వచ్చే దొంగ.
బంగ్లాలలో వస్తే ఊరికేనే అవుతుందా? దాన్ని ఎంత మన రంపం కావాలి, మిషన్లు కావాలి, ఎన్ని ప్లాన్లు ఎత్తే బంగ్లాలకు పోతుంది.
ఏ ప్లాన్ వేసినా కానీ మంచి మంచి బంగాళాలు వస్తే ధనం దొరుకుతుంది, ధాన్యం దొరుకుతుంది.
ధనం వద్దు నాకు, ధాన్యం వద్దు. ఈ గుడిసెల నాకు తవుడున్నా నాకు గదే ధనం, అంబలున్నా గదే ధనం, గడుకున్నా గదే నాకు, నూకలున్నా గదే, పరం ఉన్నా గదే.
ఆ
నాకు ఈ గుడిసెల వస్తేనే నాకు కడుపు నిండుతుంది.
ఏయ్ అబ్బా
వద్దు అంటానా
ఏ నా ఇంట్లో నన్ను పోయి నువ్వేమని
అనుకున్నాడే అనుకున్నాడు ధర్మరాజు.
పోని.
వీడు చూడే నన్ను ఎట్టుకొని వస్తాడు. రారాని కోపం వచ్చే రామ రామ, రారాని కోపం వచ్చే రామ రామ, సత్తినారా కొట్టే రామ రామ. ఏమిరా నేను వద్దంటే గుడిసెలో పోయి నేను తౌడు తౌడు విక్కుతావు లజ్జ కొడుక్క.
బాబా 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 నీ భాష బాబా బాబా నీ భాష. అయ్యో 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 అయ్యో
ఎక్కడ నీ
దొంగలు కొడతాను రా, దొంగలు కొడతాను. అరే అరే అరే
లజ్జ కొడుక ఇక్కడ నీ ఒళ్ళు ఒళ్ళు వస్తా బిడ్డ.
బాబా బాబా అబ్బా నీ అబ్బా దంజోడు బాబా నీ భాష
ఒక్క తన్నే తంతే బొచ్చే పని కాదని నీ భరణతో బయట పడాలి విద్య. లజ్జ కొడుక.
అబ్బా నీ బాంచారు దంజోడు జరిగిందిరా. అబ్బా నీ అమ్మ దంగి మొగడు దొరికింది ఇవాళ నాకు.
ఎవరు లేడు అనుకున్నావురా?
అబ్బర్ర కొడుక, నేను ఎవ్వని ఇంట్లో పోయినా కానీ నాకు ఎదురు వచ్చిన వాళ్ళు లేడు. ఎవ్వని బాంచారు రా. అబ్బా బొసత్తాన్ని ఏం కొట్టుడు వాడు, ఏంది నీ మొత్తం ఆతులు వచ్చినాయి నాకు వాడు తలిస్తే.
ఏ వాతలు
అవ్వ అనిపిస్తాను.
ఓ అవో నీ బాంచనే అవో, నా ఆతులు చూడు.
వాతలరా ఏమైంది, ఏం పుట్టిందేమో కాలకాడికి అంత.
అవ్వో వాడు తగినోడు తలిగినాడే నా అవ్వో. నా ఇపు పలిగింది పలిగింది.
ఏందయ్యా ఏమైంది ఏమో పిచ్చి వేసిన కుక్కలు తిరుగుతుంది.
బాబా నీ వాంఛనే అవ్వో బావో, నీ వాంఛనే అవ్వో, నీవే బతకనే నేను.
ఏమైంది?
ఓ ఏం కొట్టుడు, ఏం కొట్టుడు, ఏం కొట్టుడు, ఎటు బొర్రుద కట్ట ఉరికి గిబి గిబి అని కొట్టుడు, కొత్త కొట్టుడు కొట్టవచ్చిండు వాడు. అవ్వో
మరి నువ్వు ఆ కొత్త కొట్లు కొడతా, నువ్వు పాత కొట్లు.
పాత కొట్టుడు నా కొట్టుడు పనిచేస్తలేదు, కంటి తీగలు తలిగినట్టు.
నీదేం పని చేస్తుందయ్యా? నువ్వు నీకు పని చేస్తుంది అయిపోయింది.
బాబో
నువ్వు కొడతలేవు నువ్వు గట్ల కాదు కానీ నువ్వు మరి వాడు కొడతా అంటే మరి నువ్వు ఒక్క దెబ్బ కొట్టలేదా?
బాబో ఓ ఒక్కటి పోను రెండు కొట్టడానికి సుతం సంధి వాడు ఒక్కటి ఎక్కడిది, నాది లేవకముందే వాంది లేపుతాంది పడుతాంది. నేను ఇట్లా అనబేటలుగా వాడిని తప్పుకోని పడదే పట్టే నాదేడ నడుతుంది అవ్వా.
మరి నువ్వు ఎట్లా కొడుతుంది?
ఇక వాడు కొడతాంటే నేను కింద అయితే వాడి మీద నేనేం చేస్తే కింద పడ్డా వెనకాల వెనకాల పొడవాడు ఎవడన్నా మీద వన్నోడు.
నువ్వు ఒక్కసారైనా సలాంచుకొని లేవలే.
బాబా ఏ నిన్ను కొట్టినట్టు అనుకున్నా కానీ వాందేం కొట్టుడే.
మరి ఇంట్లో పెళ్ళాన్ని బాగా నిక్కి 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 కొడతావు మరి బయట
నిక్కి నిక్కి అంటే నీ అవ్వ నీ దగ్గర పోలేదా తప్పు? నేను నిన్ను మొదలు నిన్న తలుపులు పెట్టి నువ్వు నన్ను మెత్తగదంటే నిన్ను దన్న పోదు. నేను నువ్వు కొడితే మొదలు కొట్టినాడు ఏడ్తి పడితివి, ఇక నేను ఇక అలవాటు అయిపోయింది.
అంతే.
నేను దన్న పడితే నువ్వు వాడబడితివి.
నువ్వు చెప్తావు బిడ్డ అట్లే చెప్పు.
వాడెక్కడ వాడు నేనెక్కడ, ఏంది వాని కొట్టుడు? అబ్బో నిన్ను కొట్టుడు అంటే నాకు లెక్క అనే పావు షేరు ఉంటే కథవేనే అని పని. వాని ఇప్పుడు షేరు దాయిపోయినా వాడిని కొట్టేటట్లేను నేను.
తాగి కొడతా ఎవరైనా కొట్టేటోడు తాగకుండా కొట్టాలి.
నిన్ను నేను ఎప్పుడు తగ్గినా తాగినాడే తన్న బట్టి వచ్చినాడు అంతన్నా.
నేను కొడితే నాకేం
ఏ పుల్లు బాటిల్ ఏ బాటిల్ తెచ్చి ఏకనే పోతి ఇలా చల్లగానే ఉన్నావు కదా నిమ్మలాగా తల్లి, ఓట్ల పైసల కోసం అనుకున్నట్టున్నది.
మందు లేదు పైసలు
ఇవాళ పోయిస్తుంది ఇచ్చింది ఇప్పుడు మన కాంగ్రెస్ వాళ్ళ వెయ్యి మాకేరా
కొన్ని అందరికి
తప్పది మాట అంటే తప్పది, కానీ మనమే ఏమన్నా కొనుక్కొని తాగాలి, ఇక దొరకదు ఇప్పుడు ఎటువైతే వస్తుంది.
పక్క దొరికి కొట్టాడు, కొట్టి పక్క జరిగిండు పంట పడతాను.
ఏం చేయాలవ్వా, చిలుకకి వచ్చిన కట్టం వచ్చింది నాకు ఇవాళ. అవ్వా
మరి నిన్ను కొట్టిన వాళ్ళు ఎవరు? మరి ఎందుకు గంత మరి ఏం దొంగతనం అద్రం ఉండకొడక ఉన్నదో లేదో తిని ఇంట్లో వందం రా అంటే దొంగతనం చేస్తా అని పోతివి. ఆ దొంగతనం ఆయి రాబా మెత్తగతనం వాడితివి.
వాడికి ఆ గుడిసెలేం కాలిపోయిందని వాని కావాలి కాలిపోయిండు అని అవ్వా. వాడు బంగుళాలల్లో దొర్రుపో అని అన్నాడు, కానీ బంగుళాలలో దొత్తే అట్టుగానే అవుతుంది.
నువ్వు గుడిసెలో వచ్చేటోడు బంగ్లాలో వస్తావు.
నేను బంగ్లాలలో దొత్తట నేను గీ గోడ అయ్యో గీ గోడ దునుకుతా ఓ లంచే బంగ్లాల దొత్తే వాడు పరాడి గోడ ఎక్కి మళ్ళీ రోడ్డు మీద దునుకుతానే నేను.
నువ్వు ఆయమన్నా తిని తినవురా. ఏమైనా గుడిసె గుడిసెల పని పోతావు. నీకెట్లా దొరుకుతుందిరా? నీకు ఎక్క సాధన అవుతుందా?
ఎట్లా గతి ఎట్లా గతి గుడిసె అయితే ఈ పొక్కలకెళ్ళి వచ్చి ఆ పొక్కలకెళ్ళి బయట పడితే రోడ్ అప్పుకొని ఉరుకుతి, పరాడి గోడ దునుకద్దా? ఓ దుర్గావా దుర్గావా
ఆవిషవులు రాడుతుంది.
వామ్మ నీకు ఎన్నడు సంధి నత్తలేవు చెవులు.
పింఛను పెట్టిస్తావా?
ఇనత్తాయి ఇనత్తాయి బాగా.
ఇనత్తయ్యా.
అవి తిరుగుతారు గోడ.
ఇగో బామా, ఇవాళ కనుకనేమి వాడు ఒక్క మానవుడు కనుకనేమి మన దేవతలకు వచ్చిండు. ఇవాళ మాత్రం మనం భయపడి ఊరుకుంటే వాడేంది, వాని విషాదేంది, మనకేమన్నా విలువ అనేది ఉంటుందా? ఇవాళ మానవునితో దెబ్బ తిన్నా దెబ్బకేడు దెబ్బలు కొట్టి సల్లకూలి ఎల్ల తీయకపోతే నేను శనిదేవుణ్ణి కాదు బాబు. అవ్వ నీ భాష నువ్వేదన్నా రేవు చేస్తేనే నేను గడ్డకు పడతానే.
పిల్లకాయలు మొక్కురా,
ఆపద వచ్చినప్పుడు పిల్లంకాలు మొక్కపోతే మరి బతకలేదు.
పెళ్ళం కాళ్ళు మొక్కినోడే పేరు కత్తాడు, పెళ్ళం మాటినోడు బస్ స్టాండ్లో దివానా అవుతాడు. మీకు ఆ సంగతి తెలియదు
తెల్లారి కూడా పేపర్కి ఎక్కుతారా?
కాదా? ఆమె తల్లికి ఎరక.
తల్లి చెప్పులు నేను చెప్తాను.
కట్టిన పని అయ్యా.
అయితే మరి అప్పుడు అనుకున్నది, మరి నిన్ను కొట్టిన వాడు మరి ఎవరని అంటే ధర్మరాజు. మరి అగో శివనందర కోట వాడు ఈ ధర్మరాజు మాత్రం నన్ను మానవుడు నన్ను చేయెత్తి కొట్టిండే, దీనికి ఏదన్నా అతిగతి చూపించి మానవుడితో దెబ్బ పడ్డానని బాధపడతాను అనుకున్నది. ఆనాడు జట్టమ్మ వారు ఇవాళ మానవుడేంది, మానవుడు నిన్ను చెయ్యెత్తి నిన్ను కొట్టుడేంది, అయ్యో ఇవాళ మాత్రమే అని అతిగతి ఎట్లా కావాలనుకున్నదమ్మా. మరి నువ్వు ఎంత కొడుతా అంటే బాధపడ్డావు, వాడు అట్లా బాధ వెళ్ళబోయాలి. వాడు ఎట్లా బాధ, నువ్వెట్లా బాధపడ్డావు, వాడు అట్లా బాధ వెళ్ళబోయాలి.
నేను నీ కాళ్ళు ఎట్లా మొక్కిన్నవాడు అనవాసం ఎత్త, నువ్వు నాకు తోడుగా తోడుగా, నువ్వు నా పైంటి పట్ట మీదకి
మరి ఈ కాంచెల్లా నేను చెప్పినట్టు వింటావా?
నువ్వు చెప్పినట్టంటే నువ్వు తెల్లారి రామంటే లంజ నేను ఉడతానే. ఏ చెప్పినట్టంటే ఇదేది.
అయితే బాబు ఇక నీ ఇష్టం, నువ్వు చెప్పు.
ఓ నీ బాంచనే, నీ కాలు మొక్కుతానే, ఇంకెవరన్నా అంటాడు వాడదాన్ని నిన్న ఏదన్నా అదిగది చేస్తేనే వాడిని ఆట పట్టిస్తేనే ఇంకోటి మన జోలికి రాకుండా ఉండాలి. మనం దేవతలమే వాడినారుడా ఎట్లా నీ బాంచనే ఎవరు చూస్తాను అవి ఇంట్లోనే మొక్క పడితే మరి ఏం చేస్తావు?
అయితే మరొక అవతారం ఎత్తాను నువ్వు.
ఏమవుతారు?
పండు పండు బ్రాహ్మణయ్య అవతారం ఎత్తు.
ఓకే.
పండు పండు బ్రాహ్మణయ్య అవతారం ఎత్తు. తూర్పు గారు పెడితే పన్నెండు జోగినట్టు, పన్నెండు గారు పెడితే తూర్పు జోగినట్టు బ్రాహ్మణయ్య అవతారం ఎత్తుకొని నీకొక బంగారు కట్టె చేతికిత్తా, బంగారు కట్టె చేతికిత్తా, ఎండి సెమ్ము జాలి పంచే, మరి బుడ్డ సెంబు నీకు మాత్రం ఎండి సెమ్ము బంగారు కట్టే జాలి పంచే నీ చేతికిత్తా.
ఈ అందులో పంజాబ్లో దేనికన్నా
నువ్వు ఆ రాజు మాత్రం రాజ్యం వెళ్తా అంటే నువ్వు ఆ రాయకచ్చిరి కాడ ఆడికిడి తొక్కులు ఆడుకుంటా ఆడికిడి తిరుగు. ఏంది బిడ్డ, ఎవరి బిడ్డ నువ్వు గీది గిన్నె తిరుగుతాను, ఏ ఊరు రానిన్న అడుగుతారు. అడుగుతా అయ్యా నేను మాత్రం నేనేమి రాజ్యాలు తిరిగేటోని, నేను పేద బ్రాహ్మణ అయ్యాను, తిరుక్కుంటూ తిరుక్కుంటూ వస్తాను, ఎందుకో నేను చూస్తే నాకు ఆటాడ బుద్ధి అవుతాను అను.
ఎందుకని నువ్వు చూస్తే నాకు నీతో ఆట ఆడ బుద్ధి అవుతుందని అంటే అదిగిచ్చి బుదిగిచ్చి ఆయనతోటి ఆట ఆడు. నువ్వు ఆట ఆడుతా అంటే మరి అటువంటి పసకాలు పోతా అంటే ఒక్కసారి బామా చెట్టమ్మ ఎక్కడున్నావని నన్ను ఆజ్జేయి. నన్ను ఆజ్జేస్తే వాని పాసికాలల్లా నేను పూనకమైతే వాని ముఖాన ఆయే ఆట నీ ముఖాన ఆట చేస్తా నేను. నీ ముఖాన ఆట అయితే అదిగో ఓడినోనికి అడవి ఏవో గెలిచినోనికి రాజ్యం అనే ఆట ఆడు. ఆటల్లో నన్ను ఆది చేస్తావా వాని దిక్కు ఆట నీ దిక్కు చేస్తా నేను. వాడిని అడిగి పాలు పట్టాలి మన పగదెల్లారా
అని ఆ భార్యవతిని సరుచుకొని
ఇప్పుడు ఒక్క ఆటలకు బంగారు కట్టె, రెండో ఆటల బంగారు ఎండి చెంబు, మూడో ఆటల పంచంగాల కట్ట.
ఎండి శంభు. నువ్వు ఆ మూడో ఆట దాకెందుకు నన్ను ఆజేయరా? రాజ్యెత్తే నేను అన్ని నీకు నేను మళ్ళీ వాని దిక్కు ఆట నీ దిక్కు చేస్తా.
మరి నువ్వు నన్ను మర్చిపోయి నా ఇదే బెంగ పెట్టుకునేవు.
కానీ నువ్వు నన్ను మర్చిపోయావు.
నేను
నువ్వు నన్ను మర్చిపోతే నువ్వు మళ్ళీ అక్కడ మళ్ళీ తరల పడతావు.
ఏ నీ ఎవ నేను నిన్ను మర్చిపోయి గడి ఉంటా అని నేను అబ్బో నిన్ను మర్చిపోను పోను. అబ్బో నిన్ను మర్చిపోతే నా బలవాడ పని చేయదు. ఈ పొక్కలకెళ్ళి దొర్రా, పొక్కలకెళ్ళి ఎల్ల రోడెత్తా వాడే తంతాడు, మళ్ళీ వాని దెబ్బే ముందు అవుతుంది.
మరి గట్ల ఆజేయి.
ఇక జాగ్రత్త నువ్వు ఉండు అని అన్నాడు.
అని అనాడు.